సరే, టైంపాస్కి కొంతమంది ఉంటారు, టైంపాస్కి వచ్చి వెళ్తుంటారా అని. అలాంటి టైంలో టైం వేస్ట్ అవుతుంది. అలాంటప్పుడు కొంచెం గమనించండి. ముందు మీరు ఇంకా అవే గుర్తొస్తూ నిద్ర పట్టదు, ఏ పని కరెక్ట్గా అవ్వదు. అలా కాకుండా మీరు సాధ్యమైన. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే, ఇవాళ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఒకరు మెసేజ్ చేశారనమాట, లక్ష్మీ హన్విక గారు. తను మన ప్రతి వీడియో ఫాలో అవుతూ ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు, అక్క ఈ వీడియో గురించి నేను ఈ పాయింట్ నేర్చుకున్నాను అనేసి. అలాగే తను పెట్టిన మెసేజ్ ఏంటి అన్నది నేను చెప్పే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. టైలరింగ్ నేర్చుకుంటున్న వారు లేదా నేర్చుకోవాలి అనుకుంటున్నవారు, టైలరింగ్ చేస్తూ ఉన్నవారు మన ఛానల్లో మీ కంటెంట్ నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్క టైలరు కూడా మ్యాక్సిమం నార్మల్ టైమింగ్స్లో, అంటే నార్మల్ సీజన్ కాని టైంలో స్టిచ్చింగ్ చేసేది ఒకలాగా ఉంటుంది. కొంచెం సీజన్ టైము, ఫెస్టివల్ టైము, పండగ సీజన్ అయితే ఒకలాగా వర్క్ చేస్తాం. అది సహజం, ప్రతి ఒక్కరము అంతే కదా టైలరింగ్లో. కాకపోతే ఆ వర్క్ చేసేటప్పుడు మనం వర్క్ ఎక్కువ చేస్తున్నాము అనే స్ట్రెస్ ఫీల్ అయ్యి, వర్క్ ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది అని ఆలోచించే క్రమంలోనే మనం వర్క్ ఎక్కువ చేయలేకపోతాం. ఇది జరుగుతుంది. కానీ అలాంటి వాటి నుంచి ఎలా ఓవర్కమ్ చేయాలి, నేను తెలుసుకున్న నా అనుభవంలో నేను తెలుసుకున్నటువంటి టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. అయితే మన సిస్టరు, మన సబ్స్క్రైబర్ పెట్టిన మెసేజ్ ఏంటంటే, తను టైలరింగ్ చేస్తారు, బాగానే వర్క్ వస్తుందట. టైలరింగ్ చేస్తాను కానీ అక్క ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను, మేనేజ్ చేసుకోలేకపోతున్నాను, మీరు ఎలా మేనేజ్ చేస్తారు, ఏమన్నా తెలుసుంటే నాకు కొన్ని పాయింట్స్ చెప్పరా అనేసి రిక్వెస్టెడ్గా మనకి మెసేజ్ పెట్టారు. వీలైతే షార్ట్ వీడియో అన్నా పెట్టండి అక్క అని నాకు అనిపించింది. తను ఎంత స్ట్రెస్ ఫీల్ అయ్యి ఎంత స్ట్రగుల్ అయితే కానీ ఆ మెసేజ్లో అలా పెట్టారు అంటే తనకి ఉపయోగపడుతుంది, ఇంకొక 10 మంది ఎక్కువ టైలరింగ్ వాళ్ళే కదా మన ఛానల్ చూస్తుంది, ఉపయోగపడుతుంది అని తనంత స్ట్రెస్ ఫీల్ అవుతుంది. కాబట్టి నాకు తెలిసిన పాయింట్స్ చెప్తే మీకు హెల్ప్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అయితే ఫస్ట్ మీకు చెప్పాను కదా, నార్మల్ టైమింగ్స్లో స్టిచ్ చేసేది వేరు, మనం ఫెస్టివల్ టైంలో స్టిచ్ చేసేది వేరని. నార్మల్ టైంలో ఎలా నేను బ్యాలెన్స్ చేస్తాననేది మీకు ఆల్రెడీ వీడియోస్లో నేను ఎప్పుడూ షేర్ చేస్తూనే ఉన్నాను. నేను ఏ టైంకి వర్క్ స్టార్ట్ చేస్తాను ఏంటి అన్నది. ఇక్కడ ఓన్లీ నా లైఫ్ స్టైల్ మాత్రమే నేను చెప్తున్నాను, నేను ఎలాగ ఫాలో అవుతున్నా అన్నది మాత్రమే నేను చెప్తున్నాను. మీకేమన్నా మ్యాచ్ అయ్యి ఉంటే, నేను ఫాలో అయ్యే విధానం మీకు మ్యాచ్ అయ్యి ఉంటే మీరు మార్చుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒక పాయింట్ అన్న కనెక్ట్ అయి ఉంటే మీరు మార్చుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే వీడియో చూడండి. ఓకే, అయితే నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మనం ఫెస్టివల్ సీజన్లో నార్మల్ టైం కన్నా ఫెస్టివల్ సీజన్లో స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా వర్క్ చేయడానికి మీకు నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ అయితే మీకు చెప్తాను.
ఏమంటే అసలు ఫస్ట్ మనం నార్మల్ సీజన్లో మీకు చెప్తూ ఉంటాను కదా, నార్మల్ టైంలో నేను 9 to evening 6 వరకు వర్క్ చేస్తాను. 6 నుంచి క్లోజ్ చేసేసి మళ్ళీ ఇంటి వరకు చూసుకొని నైట్ టైం కటింగ్ పెట్టుకుంటానని మీకు చెప్తూనే ఉన్నాను ఇంతకుముందు వీడియోస్లో కూడా. కానీ ఫెస్టివల్ సీజన్లో ఎలా చేస్తాను అన్నది మీకు నాకు తెలిసిన పాయింట్స్ చెప్తాను. ఫెస్టివల్ సీజన్లో ఇవన్నీ నార్మల్ టైం ఎలా ఉంటుందో ఫెస్టివల్ సీజన్ కూడా నా రొటీన్ ఇలాగే ఉంటుందండి. ఏమంటే ఇప్పుడు ఇంటి పని మానడానికి లేదు, ఎవరైనా సహజం, అది అందరము చేసేది. అక్క మీరేంటి స్పెషల్గా చేసేది చెప్పడం అని అనుకుని ఉండొచ్చు. నేను అలా అంటలేదు. ఆ స్ట్రెస్గా భారంగా ఆలోచించి బాధపడుతూ చేసే కన్నా యాక్టివ్గా అది స్ట్రెస్ని ఓవర్కమ్ చేస్తూ చేస్తే ఉండేటువంటి ఆ పీస్ఫుల్ అనేది వేరుగా ఉంటుందన్నమాట. ఎలా అంటే ఇప్పుడు మనం మార్నింగ్ సపోజ్ ఒక్కొక్క టైమింగ్స్ ఒకలాగా ఉంటుంది. 6కే లెగుస్తామనుకోండి, 6 to 10 వరకు వర్క్ చేస్తామనుకోండి. మీకు నిన్నటి వీడియోలో కూడా నేను చెప్పాను, ఇంటి పని అయినా మనం టైలరింగ్ అయినా అన్ని వర్క్ మనం చేస్తేనే కదా అవుతుంది. ఇవన్నీ చేసినా కూడా మనం ఫెస్టివల్ సీజన్లో 6కి లేచేది ఒక్క 1 అవర్ ముందుకి. అక్క ఏంటి ఇంత డే అంతా వర్క్ చేస్తూ ఉంటాము, డే అంతా వర్క్ చేస్తే కూడా 1 అవర్ ముందుకు లేవమంటున్నారు, ఎలా సాధ్యమవుతుంది అని. అలా సాధ్యమవుతుంది అని అంటే మీరు వర్క్ చెయ్యాలి అనుకున్న వాళ్ళకి, అంటే ఎక్కువ వర్క్ చెయ్యాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్తున్నాను, 5కి లేవడానికి ట్రై చేయండి. మీరు 1 అవర్ ముందు లెగిస్తే కూడా చాలా వర్క్ అయితే ఫినిష్ అవుతుందండి. అది ఇంటి వర్కే. మార్నింగ్ మార్నింగ్ 5కి లేచి మిషన్ పెట్టమని నేను చెప్పట్లేదు. మార్నింగ్ 5కి లేచి ఇంటి వర్క్ చేసుకోండి. మీరు ఇంటి వర్క్ చేసుకోండి, మీకు ఇంకా త్వరగా మీరు స్టిచ్చింగ్ స్టార్ట్ చేయడానికి అవుతుంది. ఓకే, అయితే మార్నింగ్ 5కే లేచామనుకోండి, 5 to time పెట్టుకోండి. మీరు 5 to 7కి ఇంటి వరకు కంప్లీట్ అవ్వాలి. మీరు అందులో ఏమేమి చేసుకుంటారన్నది మీరు ప్లాన్ చేసుకోండి. అంటే ముందు రోజు నైటే మనం కొన్ని పనులు చేసేసుకుంటాము, చెప్తాను మీకు. 5 to 7 పెట్టుకోండి. 5 to 7లోనే మీరు టిఫిన్ చేయడం కానీ, వంటకి ప్రిపేర్ చేసుకోవడం కానీ అన్నీ కూడా 7 లోపు అయిపోయేలోపు చూసుకోండి. 7 to 8, 9 ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసే లోపు ఒక బ్లౌజ్ స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ are dress మీకు ఎట్లా కంఫర్ట్ ఉంటే అలాగా. ఇక అప్పుడు మీరు టిఫిన్ అనేది చేసేసుకోండి. టిఫిన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవరు ఒక కొంచెం గ్యాప్, అంటే టిఫిన్ చేసేసి ఎట్లో కాఫీ టీ ఏదో అలవాటు ఉంటుంది కదా, అవి అయిన తర్వాత మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేయండి, స్టిచ్చింగ్ చేసేసేయండి. అట్లా మీరు 1, 12:30, 1 వరకు చేసేసుకోండి. కానీ ఇది ఈ కంఫర్ట్ టైం ఎవరికి అని అంటే కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయి ఉండి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అలా అన్నప్పుడు మాత్రమే వర్క్ ఎక్కువ చేయగలం కదా. చిన్నపిల్లలు ఉంటే అది సాధ్యం కాదు. ఎందుకంటే 9, 10 వాళ్ళకి బాక్సులు పెట్టేసి 10 వరకు అది కుదరదు. సీజన్ అయినా సరే, సీజన్ అప్పుడు మనం వర్క్ ఒప్పుకోం కదా, చిన్నపిల్లలప్పుడు మీరు ఎక్కువ వర్క్ చేయాలి అని ఒప్పుకోరు కదా. ఇది కొంచెం పెద్ద పిల్లలు అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళగలరు. ఓన్లీ మనం బాక్సులు మాత్రమే చేసి అక్కడ పెట్టేసే పరిస్థితి ఉన్న వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నాను అనమాట. మీరు వర్క్ ఎక్కువ ఉంది పండగ సీజన్లో చేయలేకపోతున్నాం అని అంటే మేబీ మీకు నా లైఫ్ స్టైల్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే అట్లా చూసుకోండి. అప్పుడు మధ్యాహ్నం 1 వరకు చేస్తారు కదా, నేనైతే 12:40 వరకు చేస్తానండి. 12:40కి కరెక్ట్గా మార్నింగ్ కుకింగ్ అన్ని కుకింగ్ చేసేసుకుంటా. జస్ట్ రైస్ మాత్రం నేను ఆన్ చేసి పెట్టేసుకొని 12:40కి బాబుకి బాక్స్ ఇచ్చేసి వస్తాను. అప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఇస్తాను. 12:40కి బాబుకి బాక్స్ ఇచ్చేసి వచ్చేసి నేను భోంచేసి 1 లోపు నేను భోంచేసేస్తాను. 1కి నేను భోంచేసేసి జస్ట్ ఒక 15-20 మినిట్స్ నేను రిలాక్స్ అవుతాను. అంటే మీ కామెంట్స్కి రిప్లై ఇవ్వడం కానీ, ఏదన్నా ఒక షార్ట్ వీడియో పెట్టడం కానీ, అట్లాగా రిలాక్స్ అయిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ 1:30కి స్టార్ట్ అవుతాను. 1:30 to 5:30 వరకు మళ్ళీ వర్క్ చేస్తాను. తర్వాత మళ్ళీ 5:30 నుంచి మళ్ళీ బాబు వచ్చేస్తే స్నాక్స్ పెట్టేసుకొని అప్పుడు మళ్ళీ రిలాక్స్ అయిపోయి, అంటే రిలాక్స్ అంటే కొంచెం కాఫీ కానీ టీ కానీ తాగేసి బాబు 6కి వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒక 1 అవర్ మళ్ళీ వర్క్ చేసేసి క్లోజ్ చేస్తాను. ఒక్క బ్లౌజే పెట్టుకుంటాను నేను. ఇక అప్పుడు నాకు 7 కల్లా ఫినిష్ అనమాట. 7కి క్లోజ్ చేసిన తర్వాత నేను ఇంకా మళ్ళీ 1 అవర్ టైం పెట్టుకుంటాను. 1 అవర్ టైం పెట్టుకొని ఇంటి వరకు పని చేసేసుకుంటాను అనమాట. అంటే మామూలుగా కుకింగ్ కానీ ఇంకా అట్లా గిన్నెలు ఉంటే వాష్ చేసుకోవడం ఇలాంటివన్నీ 1 అవర్ టైం. అక్క దీనికి కూడా టైం పెట్టుకొని చేసుకోవాలా అని అంటే మనం డబల్ డ్యూటీ చేసేటప్పుడు తప్పనిసరిగా టైం మెయింటైన్ చేసుకోవాల్సిందేనండి, తప్పదు. ఓకే, ఈ క్రమంలో మనకి సీజన్ టైంలో డే మొత్తం మనం వర్క్ చేసేటప్పుడు మనకి కొన్ని టైం వేస్ట్ పనులు అనేది అవుతూ ఉంటాయి. టైం వేస్ట్ అంటే ఇది టైం వేస్ట్ అని కాదు, మనకి వర్క్కి బ్రేక్ అయ్యే విషయాలు అన్నమాట. ఏంటి అంటే మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం అన్నది కూడా మనం గమనించుకొని రియలైజ్ అవ్వాలి. ఫోన్ కాల్సే ఉన్నాయనుకోండి, ఫోన్ కాల్స్ వస్తే కూడా మనం ఎక్కువ టైం ఫోన్లో స్పెండ్ చేస్తున్నామా, లేదు కస్టమరే వచ్చారనుకోండి, కస్టమర్తో మనం ఎంతవరకు మాట్లాడేసి మనం అంతవరకే కట్ చేసేసి పంపిస్తున్నామా, ఇవన్నీ ఒక్కసారి ఇవి కూడా పాయింట్ ఉంటాయి అన్నమాట. ఇవి కూడా మనకి మైనస్, అంటే టైము ఎక్కువ వేస్ట్ అయ్యడానికి మైనస్ ఉంటాయి. అలా అని మనం కస్టమర్కి రెస్పెక్ట్ ఇవ్వకూడదా, మాట్లాడకూడదా అని కాదు, మాట్లాడాలి, మన కస్టమర్ దగ్గర వర్క్ తీసుకోవాలి. కానీ అది కూడా మనం ఎక్కువ టైము, కొంతమంది అనవసరంగా టైం వేస్ట్ చేసి పోవడానికే వస్తూ ఉంటారు. గమనించండి మీరు, వర్క్ వేయించుకోవడానికి వచ్చి ఎక్కువ టైము డిజైన్స్ మీదే సెలెక్ట్ చేసుకునే క్రమంలోనే దాదాపు టైం అంతా వేస్ట్ చేస్తారనమాట. లాస్ట్కి మనం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మనం చూపించినా కూడా మళ్ళీ రేపు వస్తాంలేండి, అయ్యో అనుకోలేదు, ఆలోచిద్దాం, అసలు వర్క్స్ చూసి వెళ్దాము, తర్వాత ఇద్దాం అనుకున్నాం అనేసి అని కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. అదంతా కూడా మన అనుభవం మీద అర్థమవుతుంది. గమనించడం, వాళ్ళు ఇవ్వడానికే వచ్చారా, టైంపాస్కి కొంతమంది ఉంటారు, టైంపాస్కి వచ్చి వెళ్తుంటారా అని. అలాంటి టైంలో టైం వేస్ట్ అవుతుంది. అలాంటప్పుడు కొంచెం గమనించండి. ముందు మీరు శారీ తీసుకురండి చూద్దాము, ఒక 2-3 డిజైన్స్ చూపించి ముందు శారీ తీసుకురండి, మీరు వేయించుకోవాలనుకుంటే శారీని బట్టి డిజైన్ సెలెక్ట్ చేసుకోండి అని మీరు మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్ ఇక్కడే టైం వేస్ట్ అయ్యేది. అలాంటప్పుడు మీరు కన్విన్స్ చేయడానికి చూడండి. ఒకవేళ డిజైన్స్ వేయించే మాట అయితే, లేదు ఓన్లీ బ్లౌజులు మీరు ఓన్లీ స్టిచ్చింగే చేస్తున్నారంటే ఈ పాయింట్స్ ఆలోచించుకోండి, మనం ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నామా అని. ఓకే, అంతా కూడా కరెక్ట్గా చేస్తున్నాను అయినా స్ట్రెస్ ఫీల్ అవుతాను అన్నప్పుడు ఎక్కడ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు? ముందు ఇల్లు మేనేజ్ చేయలేక స్ట్రెస్ ఫీల్ అవుతున్నారా అంటే, ఇప్పుడు సపోజు ఇంటి పని నేను చెప్తూ ఉన్నాను, ఇంటి పని అంటే కుకింగే ఉందనుకోండి, మీరు ఎక్కువ టైం కుకింగ్ దగ్గర స్పెండ్ చేస్తున్నారా? అలాంటప్పుడు టైం సేవ్ చేయడానికి ఆలోచించండి. ఎలాగా అంటే ఇప్పుడు నార్మల్ టైంలో ఉన్నంత ఫ్రీ టైము ఇప్పుడు సీజన్లో ఉండనప్పుడు మనం కుకింగ్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎలా అంటే టిఫిన్స్కి మీరు ముందుగానే పిండి రెడీ చేసి పెట్టుకోవడము, లేదు కర్రీసే ఉన్నాయనుకోండి ఒక కొంచెం స్మార్ట్గా ఆలోచించి ఆకుకూర పప్పులు ప్రిపేర్ చేసుకోవడం, టమాటా పప్పు ప్రిపేర్ చేసుకోవడం, లేదు పిల్లలు ఇష్టపడరు పప్పే చేస్తే ఇష్టపడరు అంటే సైడ్గా మీరు ఏమన్నా బెండకాయ ఫ్రై, ఆలు ఫ్రై ఇలాంటివి ఈజీగా అవుతాయి. ఈ దొండకాయ జోలి కొంచెం మసాలా ఐటమ్స్ జోలి వెళ్ళామంటే లేట్ అవుతాయి. అక్క దీనికి దానికి రిలేటెడ్ ఏంటంటే 100% ఉంటుంది. ఏంటి అంటే ఒక వర్కింగ్ ఉమెన్, ఒక లేడీ, మనం లేడీస్ గురించే కదా ఎక్కువ డిస్కస్ చేస్తున్నాం, టైలరింగ్ చేసే వాళ్ళు, ఇంట్లో ఉండే లేడీస్, ఇది ఆ స్ట్రెస్ వచ్చేసి ఇక్కడ పడుతుంది. ఎక్కడ అనంటే ఇప్పుడు మనం కుకింగే కరెక్ట్ చేయలేదనుకోండి, గంటలు గంటలు అక్కడే టైం వేస్ట్ చేసేసి మనం ఇక్కడికి వచ్చిన తర్వాత టైం మిగలదు. లేదు అది కరెక్ట్గా చేయకుండా మనం ఏదో చేసాం లేదో రైస్ అక్కడ పెట్టేసాంలే అనేసి అనుకుంటే ఇంట్లో వాళ్ళు సాటిస్ఫై అవ్వకుండా మనకి అక్కడ స్ట్రెస్ తెస్తారనమాట. ఇలా చేసావా అలా చేసావా అనేసి అంటూ ఉంటే అది కూడా మనకి చికాకుగా ఉంటుంది. అలా కాకుండా మీరు కరెక్ట్గా ఒక టైం పెట్టుకోండి. ఎక్కువ టైం కుకింగ్లో ఉండి ఎక్కువ టైము కిచెన్లో టైం వేస్ట్ చేయకుండా 1 hour morning, evening 1 hour, లేదా మీకు 2 అవర్సే టైం పడుతుంది అట్లాగా డివైడ్ చేసుకోండి. లేదు నాకు ఎక్కువ టైం పడుతుందంటే కొంచెం ముందు లేవాల్సిందే, తప్పదండి. సీజన్ అప్పుడు ముందు లేవాల్సిందే, కొంచెం లేటుగా పడుకోవాల్సిందే. నా సలహా ఏంటంటే నైట్ టైం మాత్రం నేను ఫాలో అయింది. ఇంతకుముందు నేను కూడా నైట్ టైం కుట్టేదాన్ని. నైట్ టైం కుట్టేసి ఆ కళ్ళు పగలంతా స్ట్రెయిన్ అయ్యి ఉంటాయి, నైట్ అంతా స్ట్రెయిన్ అయ్యి ఉంటాయి. నెక్స్ట్ డే వచ్చేసి ఊగుతూ హుషారు లేకుండా కుట్టడం జరిగేది. కానీ కొన్ని ఇయర్స్గా నేను చేంజ్ చేసుకున్నాక నాకు ఈ మార్పు అనేది చాలా బాగుంది. ఎలా అంటే నైట్ కటింగ్సే పెట్టుకొని స్టిచ్చింగ్ జోలు పోకుండా ఇప్పుడు మార్నింగ్ అట్లీస్ట్ 9కే స్టార్ట్ అయ్యాం అనుకోండి, లేదు ఎంత లేట్గా అయినా 10కే స్టార్ట్ అయ్యామనుకున్నాం, 10 to evening 6 వరకు చేస్తేనే ఎంత టైం వస్తుందో మీరే ఆలోచించండి. అక్కడ 2, ఇది ఒక 6, 8 అవర్స్. 8 అవర్స్లో 1 అవర్ తీసేయండి మధ్యలో, 7 అవర్స్. 7 అవర్స్లో ఇంకొక 1 అవర్ తీసేద్దాం, 6 అవర్స్. 6, 5, 5 అవర్స్లో కంటిన్యూ మనం మధ్యలో లెగుస్తూ లెగుస్తూ గ్యాప్ చేసుకున్నా కూడా ఎంత వర్క్ అవుతుందండి. అప్పుడు నైట్ టైం కూడా మీరు కంటిన్యూ చేశారు అంటే 2 డేస్ చేస్తారు, మీరు అన్నట్టు సీజన్ టైంలో 2 డేస్ చేస్తారు. నెక్స్ట్ ఆ తర్వాత అట్లా కాకుండా చేసే వాళ్ళని తప్పుపడట్లేదు, అది వాళ్ళ స్టామినా. కానీ కటింగ్ మీద ఉండండి అని చెప్తున్నా నేను. కటింగ్ కూడా ఎక్కువ టైమే పడుతుంది కదా. ఇప్పుడు మీరు డే అంతా స్టిచ్ చేయాలంటే కటింగ్ కావాలి కదా, మనకి ఇలా చిటికే కానీ కటింగ్ అయిపోయి అక్కడైతే రెడీగా ఉండదు కదా. కటింగ్ కూడా మనమే కదా చేయాలి. అలాంటప్పుడు నైట్ టైం కటింగ్ చేసుకోవడానికి ప్రయత్నించండి, మీకు స్ట్రెస్ ఉండదు. అలాగే మీకు మీరు ఆలోచించుకోండి, మనం ఎక్కడ టైం వేస్ట్ చేస్తున్నామా, ఎక్కడ దేని గురించి స్ట్రెస్ ఫీల్ అవుతున్నామా అన్నది ఆలోచించుకోండి. కటింగ్ రెడీగా పెట్టుకోండి. నెక్స్ట్ డే లేవగానే మనకి క్లీన్గా మిషన్ దగ్గరకు వచ్చేసరికి క్లీన్గా ఫ్రెష్గా ఉందంటే మైండ్ ఫ్రెష్గా ఉండి ఆ స్టార్ట్ అనిపిస్తుంది. ఎగ్జాంపుల్ ఇదిగోండి, కటింగ్ రెడీగా ఉంది. నేను నైట్ ఇప్పుడు సీజన్ అప్పుడు నైట్ ఇంకొక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తాను. నార్మల్ టైము 10, ఇంకొక హాఫ్ అన్ అవర్ 10:30 నేను వర్క్ చేస్తాను. హాఫ్ అన్ అవర్లో నేను కటింగ్ చేసేసుకుంటా. కటింగ్ ఉంది, టక్కున స్టిచ్ చేయగలను. ఇదిగోండి బ్లౌజ్, మీకు ఇది మోడల్ చూపిస్తాను ఉండండి. జస్ట్ హ్యాండ్ ఇదిగోండి, కొంచెం సీజన్ టైం మోడల్స్ ఉంటాయి కదా, కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా మనకి ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల మైండ్ అనేది రిలీఫ్గా ఉండడం వల్ల స్టిచ్చింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ అబ్బా ఇప్పుడు స్టిచ్ చేయాలా, అవుతాయా, ఫస్ట్ అవుతాయా అని అనుకోవద్దు. అవుతాయి, ఒకటి తగ్గుతుంది, కాకపోతే మనం అనుకున్న దాంట్లో ఒకటి తగ్గుతుంది అని స్టార్ట్ అవ్వాలి. ఇదిగోండి ఇది అయిపోయింది. ఇక ఉక్సులు కాజాలు వెయ్యాలి. ఈ మేడం గారు వచ్చేసరికి ఉక్సులు కాజాలు వెయ్యాలి. బట్ నేను ఇంకా ఆఫ్టర్నూను ఎటు లంచ్కి బ్రేక్ అవుతాను కదా, చూద్దాము. ఒక ఆవిడైతే నిన్న సెట్ అయ్యారండి కొంచెం ఎమ్మింగ్కి, కాకపోతే పెద్ద వయసు ఆంటీయే. ట్రైల్ వేశారు, బాగానే వేశారు. ఒక 2 బ్లౌజెస్ ఇచ్చాను, చూడాలి కొంచెం అట్లా ఫాస్ట్ అవ్వాలి. నాకు ఆప్షన్ లేదు, మీకు ఇంతకుముందు చెప్పాను కదా, నేను ఫాల్స్ వేసినా నేనే వేయాలి, మా సార్ హెల్ప్ చేస్తారు. ఫాల్స్ ఇక్కడి నుంచే నా దగ్గర నుంచే రెడీ అవ్వాలి, హెమ్మింగ్ నేనే చేసుకోవాలి, కటింగ్ నేనే చేసుకోవాలి, స్టిచ్చింగ్ నేనే చేసుకోవాలి. అట్లా ఒకరమే చేసేటప్పుడు మనం అది స్ట్రెస్ తీసుకుంటూ దీన్ని అక్కడికి దాన్ని ఇక్కడికి అట్లా కాకుండా పీస్ఫుల్గా ఎలా వర్క్ చేయగలం అన్నది నేను ఫాలో అయ్యే టిప్స్ మీకు చెప్తున్నాను.
మనం కుకింగ్ విషయంలో అలా చేసుకుంటాము, ఇక స్టిచ్చింగ్ విషయంలో ఇలా చేసుకుంటాం. పాసిబుల్ అయితే అన్నీ మనమే బయట తిరగాలి, అన్నీ మనమే చేసుకోవాలి అనే ఎక్కువ బర్డెన్ తీసుకోకుండా మీరు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంటే ఇంట్లో వర్క్ షేర్ చేయండి కొంచెం. అంటే వర్క్ అయితే చేయలేరు కానీ అట్లీస్ట్ లైనింగ్లో, దారాలు ఇలాంటి బయట వర్క్ అనేది మీరు బయటికి వెళ్తున్నప్పుడు కొంచెం చెప్పడము అలాంటివి కొన్ని చేయండి. అదేవిధంగా ఇంట్లో పిల్లల విషయం అండి, పిల్లల విషయం కూడా మీరు ఫస్ట్ నుంచి అలవాటు చేస్తూ ఉండండి. ఏమనంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికి కొంచెం సీజన్ టైంలో ఫుడ్ అనేది మన పిల్లలే కాబట్టి మనం మన పిల్లలకి చెప్పుకోవడం తప్పులేదు. ఫుడ్ అనేది ఇప్పుడు కొంచెం ఈజీగా అయ్యే ఐటమ్స్ మీరు సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి పెట్టడం అలవాటు చేయండి. ఇదైతేనే తింటాను, ఇలా చేస్తేనే తింటాను అని కాకుండా ఇలా అలవాటు చేయడానికి మీరు ప్రయత్నిస్తే మీకు స్ట్రెస్ అనేది కొద్దిగా రిలీఫ్ అవుతుంది, మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు ఎంతవరకు స్టిచ్ చేయగలరో అంతవరకే ఒప్పుకోండి. ఎవరో చేస్తున్నారు, వాళ్ళు ఇన్ని ఇన్ని చూపిస్తున్నారు, ఇన్ని కుడుతున్నారు అనేసి మనం కుట్టలేకపోతున్నాము, మనం కుట్టలేకపోయినా తీసుకొని మాత్రం స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు. ఎందుకు అనంటే మనమే చేయాల్సింది. ఇది వర్క్ ఎలా ఉంటుందంటే ఇదేమి మిషన్ మీద పెట్టేస్తే అయ్యేది కాదు కదా, మన చేతితో మనం చేస్తేనే కదా మనకి హెల్ప్, మిషన్ అనేది సపోర్ట్ అంతవరకే. కానీ చేయాల్సింది మనమే కాబట్టి ఎంతవరకు చేయగలమా, మన పిల్లలు మన పిల్లలకి మన నీడ్ ఎంతవరకు అవసరం అంటే చిన్నపిల్లలైతే చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళని ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను ఎప్పుడూ అది చెప్తాను, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చాకే మనకి వర్క్ ఇవ్వాలి అని. ఎందుకు అని అంటే ఆ బర్డెన్ అనేది మన మీద చాలా ప్రభావం చూపిద్ది అనమాట. ఇప్పుడు పిల్లలు ఎట్లా ఉన్నారు అని అంటే మనం వాళ్ళతో టైం కంపల్సరీగా స్పెండ్ చేయాలండి. మీరు నైటే ఉందనుకోండి, ఇప్పుడు నేను వంట చేసేసి నైటు తినేసి బాబు వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్న తనతో స్పెండ్ చేసి ఈరోజు ఏం జరిగింది ఏంటి అన్నది మాట్లాడి మనం వాళ్ళు నిద్రపోయిన తర్వాతే మనం ఇట్లాంటి ఫెస్టివల్ టైంలో ఒక అరగంట అయితే ఎక్స్ట్రా టైం స్పెండ్ చేసుకొని కటింగ్ చేసుకోవడము, మనం ఈ వర్క్ గురించి మనం చేసుకోవాలి. కానీ వాళ్ళ పని వాళ్ళు వచ్చారు, ఏదో పెట్టేసాం, వాళ్ళు ఉన్నారు కదా అనేసి మనం ఈ లోకంలో ఉన్నాం అనుకోండి, ఆ ప్రభావం ఇప్పుడు ఉండదు. కొన్ని రోజుల తర్వాత మనకు ఆ ప్రభావం కన్ఫామ్గా మనకి పడుతుంది. కాబట్టి మీరు రెండే స్టిచ్ చేయండి, మూడే స్టిచ్ చేయండి, మీరు అవిన వరకే తీసుకోండి. ఇది నేను మిమ్మల్ని డల్ చేయడానికి చెప్పట్లేదు. ఇది ఇప్పుడు నీకు చెప్తున్నా, మీకు ఇంతకుముందు కూడా నేను చెప్తే ఎన్నోసార్లు చెప్తుంటాను, మీరు ఎన్ని కుట్టామా ఏంటా అని టార్గెట్స్ కన్నా ఆ టార్గెట్స్ రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ మనల్ని మనం కోల్పోకూడదు అనమాట. మనల్ని మనం అంటే మనకు ఉండే అవసరాలు కొన్ని ఉంటాయి, మనం ఫ్యామిలీకి అవసరమైనవి, కానీ అవన్నీ కోల్పోకూడదు. అంటే మన పిల్లల విషయం కానీ, ఇంట్లో పనులు, ఇంట్లో ఫుడ్ అవన్నీ చేస్తేనే దీనికి ప్లస్ అవుతుందండి. అవన్నీ మానేసి కనుక మనం ఒక 2 రోజులు 4 రోజులు ఎప్పుడో అర్జెంట్ అన్నప్పుడు ఓకే, ఏదన్నా సంథింగ్ ఇప్పుడు మనకు అర్జెంటుగా స్టిచ్ చేయాల్సి వచ్చింది, మనలో ఇంట్లో పని ఉంది, అది సరే ఈవినింగ్ చేసుకుందామనేసి ఆ టైమింగ్ ఓరే. డైలీ ఇదే లైఫ్ స్టైల్ ఉంటే ఎవరు ఇంట్లో వాళ్ళు మనకి సపోర్ట్ చేయరు. ఆ డైలీ ఇంకింతేలే అన్న ఒక మైండ్లో వాళ్ళు ఉంటారు, మనకు కూడా ఒత్తిడి పెడతారనమాట. ఆ స్ట్రెస్ ఈ స్ట్రెస్ కలిసి మీరు వర్క్ అయితే ఎక్కువ చేయలేరు. స్ట్రెస్ రిలీఫ్గా ఉండడానికే ప్రయత్నించండి, అయిన వరకే చెయ్యండి. ఇప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళు రెండో మూడో చేయగలరు, రెండో మూడో చేసినా పర్లేదు, మీకు సాటిస్ఫాక్షన్గా మీరు చేసుకోండి. ఇంకా మనకి శక్తి కాకపోయినా కూడా ఒక్కొక్కసారి మొహమాటంకి తీసుకోవాల్సి వస్తుంది. మొహమాటంకి తీసుకోవాల్సి వస్తుంది అన్నప్పుడు మన పర్సనల్ లైఫ్, మన ఫ్యామిలీ లైఫ్ మనకి ఎలా ఉందన్నది ఆలోచించాకే మీరు తీసుకోవాలి. అది తీసేసుకొని చిన్నపిల్లలు అనుకోండి, చిన్నపిల్లలు ఉన్నారు కదా అని మనం తీసుకున్నాం కుట్టలేకపోతున్నాం అని నైట్ నిద్ర పట్టదు. నెక్స్ట్ డే ఆ స్ట్రెస్సే స్టార్ట్ అయిపోతుంది. ఆ ఇది తోటే దిగాలుగా 1-2 కుట్టి అక్కడే ఆగిపోతారు. ఇవేం మిగిలిపోతాయి, ఫోన్లు వస్తాయి. ఆ ఫోన్ గోల్ నుంచే ఆ ఫోన్ మనం ఇవ్వలేకపోయామే కుట్టలేదే అనేసి ఇంక అవే గుర్తొస్తూ నిద్ర పట్టదు, ఏ పని కరెక్ట్గా అవ్వదు. అలా కాకుండా మీరు సాధ్యమైనంత వరకు ఎక్కడ మనం స్ట్రెస్ ఫీల్ అవుతున్నామా అన్న దాని గురించి ఆలోచించి మీకు అయిన వరకే స్టిచ్ చేయండి. కొంచెం కష్టపడండి, పండగ సీజన్ తప్పదు కదా, కొంచెం ముందు లేవడం, కొంచెం లేటుగా పడుకోవడం, ఆ పడుకునే టైం క్వాలిటీగా, ఇవన్నీ ఇప్పుడు ఇదంతా చేసాము, దీన్ని మళ్ళీ పడుకునే టైంకి ఇదంతా రన్నింగ్ చేసుకొని స్ట్రెస్గా పెట్టుకోకుండా చేయండి. మీకు ఏదో ఒక పీస్ఫుల్ అనేది ఉంటుంది, ఎవరికైనా ప్రతి ఒక్కరికి ఏదో ఒక దాంట్లో రిలీఫ్ ఉంటుంది. అట్లా రిలీఫ్ అవ్వడానికి ప్రయత్నించి డే అనేది స్టార్ట్ చేయండి. లేదు ఎర్లీగా పని చేసేసుకొని మీకు నచ్చినటువంటి భగవన్ నామస్మరణ ఒక్క 10 నిమిషాలు చేసి స్టార్ట్ అవడము, అట్లా ప్రతి ఒక్కరికి దీనికి ఈ దేవుడే ఆ దేవుడని కాదండి, ఎవరు ఎందులో ఉంటే అందులో మీకు ఆ మెంటల్ ఫీలింగ్ అనేది మీరు చేసేసుకొని స్టార్ట్ అయ్యారంటే కనుక వర్క్ రిలీఫ్గా బాగుంటుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఫ్యామిలీకే ఇవ్వండి. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే మనం చేయలేము. సపోర్ట్ అని అంటే వాళ్ళు మనకు చేయమని కాదు, మనం అన్నీ చేసిన తర్వాత ఇందులోకి వచ్చామని అంటే ఆ స్ట్రెస్ ఉండదు. అవన్నీ ఆపేసి గనక ఇందులో దిగామనుకోండి, ఈ వాళ్ళ సపోర్ట్ అస్సలు ఉండదన్నమాట. సపోర్ట్ అంటే ఏం చేయక్కర్లా, వాళ్ళు మనం చేసుకునేదానికి అడ్డం రాకుండా ఉంటారు, అంతే నేను చెప్పాలనుకుంది. ఓకే అమ్మా, నాకు తెలిసింది నేను ఫాలో అయ్యే మీకు చెప్పాను. ఇక మీకు ఇందులో ఏమన్నా ప్లస్ అయ్యి అర్థమయ్యి మీకు ఒక సొల్యూషన్ దొరికిందంటే మాత్రం తప్పకుండా కమెంట్ చేయి. Okay, thank you. ఇదండి ఇవాల్టి వీడియో. ఇంక ఈ బ్లౌజ్ అయిపోయింది కదా, నేను ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోతాను. ఇక నేను స్టిచ్చింగ్ మీదే ఉంటాను అనమాట, కటింగ్ అనేది పెట్టను. మీకు వీడియోస్ కూడా మ్యాక్సిమం నైట్ టైం నేను కటింగ్సే షూట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఓకే, ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎంతో కొంత మీకు నచ్చుంటే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. హ్యాపీగా వర్క్ చేసుకోండి. స్ట్రెస్ అనేది ఉంటుంది, కానీ ఎక్కడికి అక్కడ మనం ఇప్పుడు ఒక వర్క్ చేసాం, ఇప్పుడు కుకింగే ఉందనుకోండి, ఆ కుకింగ్ చేసినంతసేపు దాని మీదే ధ్యాస పెట్టేసి ఫాస్ట్గా చేయడానికి ప్రయత్నించండి. ఇంటి పని చేస్తే అది అంతవరకే ఫాస్ట్గా చేయడానికి ప్రయత్నించండి. స్టిచ్చింగ్కి వచ్చామంటే ఈ పని మీదే ధ్యాస ఉంచేసి ఇది ఫాస్ట్గా చేయడానికి ప్రయత్నించండి. అంటే మనం డివైడ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటే స్ట్రెస్ ఉండదన్నది నేను చెప్పాలనుకున్నది. ఓకే, ఇదనమాట ఇవాళ వీడియో. వీడియో లెంత్ అయినా కానీ మీకు ఎక్కడో పాయింట్ కనెక్ట్ అయ్యి ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.